యేసుక్రీస్తుల మీదకి నా వందనాలు. ఇదని వాక్య నిమిత్తం అపొస్తలుల కార్యములు 3వ అధ్యాయము 20 వచనం చదువుకుందాము. మీ కొరకు నియమించిన క్రీస్తు యేసును ఆయన పంపునట్లు మీ పాపను తుడిచివేయబడు నిమిత్తమును మారు మనసు నుండి తిరుగుడి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందున్న ప్రియ సహోదరి సహోదరులారా, యేసు క్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరొక పర్యాయం, మరొక ఎపిసోడ్లో, మరొక రోజు ఇలా కలుసుకోవడానికి మరొక వాక్య వివరణతో, వాక్య వ్యాఖ్యానంతో మీ ముందుకు రావడానికి ప్రభువు నాకు ఇచ్చిన మంచి అవకాశాన్ని బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. నేను మీ సహోదరుని సంతోష్ని. నేను Gideon Mission Church అనేటువంటి ఆ సంఘానికి కాపరిగా, చిన్న సంఘానికి కాపరిగా పనిచేస్తున్నాను. గిడియోన్ ఫెలోషిప్ అనేటువంటి, Gideon ఫెలోషిప్ ఇంటర్నేషనల్ GFI అనేటువంటి ఆ సహవాసానికి నాయకునిగా పనిచేస్తున్నాను. గత 31 సంవత్సరాలుగా ప్రభు సేవలో కొనసాగుతున్నాను. అందును బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. నేను ఎప్పుడు ఆగిపోవాల్సిన వాడిని, సేవ చేయకుండా నిలిచిపోవాల్సిన వాడిని, కానీ ఆయన నన్ను నిలబెట్టాడు, ఆయన నన్ను ఎక్స్టెండ్ చేశాడు, ఆయన నన్ను పరిచర్య చేయడానికి నాకు అవకాశం ఇచ్చాడు. నాతో పాటు సేవకు వచ్చిన కొంతమంది సేవలు ఆగిపోయినారు. జాన్ మార్క్ లాగా, జాన్ మార్క్ అంటున్నప్పుడు అపోస్తుల కార్యముల్లో అనగా పౌలు గారి, క్షమించండి, బర్నబా గారి మేనల్లుడిని గురించి మాట్లాడుతున్నాను. ఆయన వెనకంజ వేసినట్టుగా చాలామంది వెనకంజ చేశారు. కానీ వెనకంజ వేయకుండా, వెనుతిరగకుండా, వెనక్కు చూడకుండా ముందుకు సాగడానికి ప్రభు సాయం చేశాడు. అందుకొరకే దేవునికి వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనము దేవుని మాటలు వినడానికి మనల్ని మనం సిద్ధపరచుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుని కార్యక్రమంలో ముందుకు సాగుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధమైన మా దేవా, మీకు వందనాలు చేయిస్తున్నాం. మాకిచ్చిన మంచి దినము కొరకే మీకు వందనాలు. మాకు వినిపిస్తున్న మంచి మాటల కొరకే మీకు వందనాలు. ఈ మాటలు కేవలం మేము వినివారు మాత్రమే ఉండకుండా విన్నదాని ప్రకారం ప్రవర్తించు వారమై ఉండగలుగుతూ సాయం చేయండి. పరిశుద్ధాత్మదేవా, మీరు మాతో మాట్లాడండి ప్రభువా. మాతో మాట్లాడుతున్న విధానం కొరకే మీకు వందనం చేయిస్తున్నాం.
SHANTHI TV లాంటి ఛానల్స్ ద్వారా మీ ప్రజలతో మీరు మాట్లాడుతున్నారు. వేరు వేరు ప్రోగ్రామ్స్ ద్వారా మీరు మాతో మాట్లాడుతున్నారు. అందును బట్టి మీకు వందనం చేయిస్తున్నాం. SHANTHI TV కొరకు, SHANTHI TV chairman గారు అంటే శోభన్ సార్ గారి కొరకు, వారి కుటుంబం కొరకు, ఇక్కడ బృందం అంతటి కొరకే మీకు వందనం చేయిస్తూ తండ్రి మీకు వందనం చేయిస్తున్నాం. ఈ సమయంలో బలహీనుడుగా, అజ్ఞానిగా నిలబడినటువంటి మీ దాసుడిని మీ చేతిలో సమర్పిస్తూ, మీ దాసుడు కాదు మాట్లాడేది, మీరు మాట్లాడుతున్నారు, మీరు మాట్లాడాలి. ఒకళ్ళు నేను మాట్లాడితే నేను మాట్లాడాను కదా, నేను ఏదో చెప్పాను కదా అనేటువంటి అతిశయం నాలో ఏర్పడే అవకాశం ఉంది. కనుక నా ద్వారానే మీరు మాట్లాడి, నా ద్వారా కూడా మీరు మాట్లాడి మీ నామానికి మీరు మహిమ తెచ్చుకోండి ప్రభువా. మీరు హెచ్చవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నది. మా పాఠకులు తగ్గవలసి ఉన్నది, మీరు హెచ్చవలసి ఉన్నది. ఎక్కడైనా, ఎప్పుడైనా, ఎవరి మధ్యలోనైనా, ఏ దేశంలోనైనా, ఏ రాష్ట్రంలోనైనా, ఏ ప్రాంతంలోనైనా మీరు హెచ్చవలసి ఉన్నది, మేము తగ్గవలసి ఉన్నది. తగ్గించుకోవలసిన రీతిలో మమ్మల్ని మేము తగ్గించుకోలేకపోతున్నాం, క్షమించమని కోరుతున్నాం. మిమ్మల్ని హెచ్చించాల్సిన రీతిలో మేము మిమ్మల్ని హెచ్చించలేకపోతున్నాం, మమ్మల్ని క్షమించమని కోరుకుంటున్నాం. స్తోత్రం నైనా. ఈ సమయంలో అపోస్తుల కార్యములు 3వ అధ్యాయంలోని వాక్యాల ద్వారా మీరు మాతో మాట్లాడమని కోరుకుంటూ, మమ్మల్ని బలపరచమని అడుగుకుంటూ, ఒకడు త్రోవ చూపని ఎడల నేను ఎలా గ్రహించగలను నపుంసకుడు అడిగాడు. పరిశుద్ధాత్మదేవా, నువ్వు మాకు త్రోవ చూపించేవాడివి. లేఖనాల్లో త్రోవను చూపించండి. తద్వారా మా జీవితం యొక్క అసలు సిసలైన గమ్యస్థానం చేరుకోవడానికి, ఈ ప్రయాణాన్ని, ఆత్మీయ ప్రయాణాన్ని విజయవంతంగా ముగించడానికి మీరు మాకు సహాయం చేయమని అడుగుకుంటున్నాం. మమ్మల్ని అందరినీ మీ చేతిలో సమర్పిస్తూ, అనారోగ్యంగా ఉన్న ప్రియులను మీ చేతిలో సమర్పిస్తూ, వార్ధక్య బలహీనతలతో ఉన్న వారిని మీ చేతిలో సమర్పిస్తూ, బీపీలు, షుగర్లతో బాధపడుతున్న వారు, థైరాయిడ్లతో బాధపడుతున్నవారు, క్యాన్సర్లతో బాధపడుతున్నవారు, స్పిరిచువల్గా బ్యాక్ స్లైడ్ అయ్యి ఉన్నవాళ్ళు ఉన్నారు. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. సకల పరిశుద్ధుల కొరకు, సార్వత్రిక సంఘము కొరకై మీకు వందనం చేయిస్తున్నాం. తండ్రి, మీకు వందనాలు చేయిస్తున్నాం. ఈ కార్యక్రమం వెనకాల ఉన్న వ్యక్తులందరూ మీ సన్నిధానానికి తెస్తూ, ఈ దినం నాతో పాటు స్టూడియోలో ఉండి మీ వాక్యము చదువుతూ సహకరిస్తున్న మీ దాసులు పాస్టర్ డి విజయరత్నం గారిని, వారి కుటుంబాన్ని, పరిచర్యను మీ చేతిలో సమర్పిస్తూ, యూట్యూబ్ ద్వారా, టీవీ సెట్ల ద్వారా ఈ కార్యక్రమాల్ని చూస్తున్న వింటున్న వారందరిని బట్టి మీకు వందనం చెల్లిస్తూ, మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపా సత్యములను బట్టి నీ నామమునకే మహిమ కలుగునుగాక.
ముందున్న సమయం మీరు మాకు ఆశీర్వాదకరంగా మార్చమని వేడుకుంటూ యేసుక్రీస్తు నామములోనే ప్రార్థించడుగుతున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మరొక పర్యాయం మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ మీ అమూల్యమైన సమయాన్ని మీరు కేటాయిస్తున్నందుకు మీకు వందనం చెల్లిస్తూ మరికొద్ది నిమిషాలు, అనగా ఒక 25 నిమిషాలు, ఇంకా 25 నిమిషాల కన్నా తక్కువ మీరు సమయం కేటాయించాల్సిందిగా కోరుతున్నాం. ఛానల్ మార్చొద్దు, ప్రార్థన పూర్వకంగా మీరు దేవుని వాక్యం వినాల్సిందిగా కోరుతున్నాం. నిన్న మనం ఐశ్వర్యాన్ని గురించి మనం మాట్లాడుకున్నాం. అందరికీ ఐశ్వర్యవంతులు కావాలని ఆశ ఉంటుంది. కానీ ఐశ్వర్యముతో ఉన్నటువంటి సమస్య ఏంటంటే, అనగా ఐశ్వర్యముతో అంటే వెండి బంగారాలతో ఉన్నటువంటి సమస్య ఏంటంటే, అంటే వారసత్వంగా వచ్చిన ఆస్తితో కావచ్చు, దాంతో ఉన్నటువంటి సమస్య ఏంటంటే అది మన దగ్గర స్థిరంగా ఉండదు. దేవుని వాక్యంలో రాయబడింది, స్తోత్రం. ఈ ఐశ్వర్యం అంట ఒక పక్షిలాగా వెళ్ళిపోతుంది అని రాయబడింది సామెతల గ్రంథంలోనే. కాబట్టి ఐశ్వర్యాన్ని నమ్ముకోవాల్సిన అవసరం లేదు. చాలామంది ఐశ్వర్యం మీదే మనసు పెట్టుకొని ఉంటారు. ఒక పక్షిలాగా ఎగిరిపోయేటువంటి ఐశ్వర్యం మీద నమ్మకం ఉంచకుండా స్థిరంగా ఉండేటువంటి మనతో ఉండేటువంటి ప్రభువు మీద మాత్రమే నమ్మకాన్ని ఉంచాలని కోరుతున్నాను. స్తోత్రం. సామెతల గ్రంథము 23వ అధ్యాయము 4, 5 వచనాలు నేను చదువుతున్నాను. ఐశ్వర్యము పొంద ప్రయాస పడకము, వద్దు, నో. ఐశ్వర్యం కోసం తప్పించొద్దు. ఐశ్వర్యం కోసం నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు. ఐశ్వర్యం కోసం నీ ఆత్మీయతను పాడు చేసుకోవద్దు. నీకు అట్టి అభిప్రాయము కలిగినను దానిని విడిచిపెట్టుము. ఇప్పటిదాకా రాకుండా సడన్గా వచ్చింది, నేను ఏమి సంపాదించుకోలేకపోయినా సంపాదించుకుంటే బాగుంటుంది అనే ఆలోచన వచ్చి ఉంటే, భూమి మీద నిధులు సంపాదించుకోవాలని తలంపు నీకు కలిగి ఉంటే దాన్ని విడిచిపెట్టుము. 5వ వచనం, సామెతల గ్రంథము 23:5, పేజీ నంబర్ 548. నీవు దాని మీద దృష్టి నిలిపిన తోడనే అది లేకపోవును, అది మాయమైపోద్ది, అదృశ్యమైపోద్ది, అది జంప్ అయిపోతుంది, అది హుష్కాకి అవుతుంది. నిశ్చయముగా అది రెక్కలు ధరించి ఎగిరిపోవును. ఏది ఏమండి? రెక్కలు ధరించి రెక్కలు చాపి ఎగురుకుంటూ వెళ్ళిపోయేదేంటి? పక్షిరాజు ఆకాశమునకు ఎగిరిపోనట్లు అది ఎగిరిపోవును, అది లేకపోవును, అది ఎగిరిపోవును అని రాయబడింది. నిశ్చయముగా, ఖచ్చితంగా అది రెక్కలు ధరించి నీ ఐశ్వర్యం, ఏ ఐశ్వర్యం అయితే ప్రజల ముందు నిలబెడుతుందని నువ్వు అనుకుంటున్నావో, ఏ ఐశ్వర్యమైతే అన్ని కార్యాలు చేయడానికి అవకాశం కలిగిస్తుంది అనుకుంటున్నావో, ఏ ఐశ్వర్యం అయితే మంచి పేరు తెచ్చిపెడుతుంది అనుకుంటున్నావో, అది నిశ్చయముగా రెక్కలు ధరించి ఎగిరిపోవును. పక్షిరాజు ఆకాశమునకు, గద్ద ఆకాశానికి, ఎత్తైన స్థలానికి వెళ్ళినట్టుగా, మేఘాల మీదకి వెళ్ళినట్టుగా అది ఎగిరిపోవును. కాబట్టి ఐశ్వర్యం పొంద ప్రయాసపడద్దు. ఆత్మ సంబంధమైన ఐశ్వర్యం కోసం ప్రయాసపడండి. ఒక ధనవంతుని ఉద్దేశించి ప్రభు ఒక ఉపమానంలో చెప్పాడు. ఓ వెర్రివాడా అని పిలిచాడు. వెర్రివాడా అనే బిరుదునిచ్చాడు. వెర్రివాడా అనే సంబోధన చేశాడు. కారణం ఏంటో తెలుసా? అతడు భౌతికంగా ధనవంతుడయ్యాడు, కానీ దేవుని విషయంలో దరిద్రుడిగా మిగిలాడు. దైవికమైన ఆశీర్వాదాలు లేనివాడుగా మిగిలాడు కనుక అలా పిలువబడ్డాడు. ఆ రాత్రి అతను చనిపోయి ఉండొచ్చు, అది వేరే విషయం. తర్వాత కొంతకాలానికి చనిపోయి ఉండొచ్చు, అది వేరే విషయం. తాను సంపాదించినవన్నీ ఎవరి వగును? నా ప్రాణమా తినుము తాగుమని చెప్పుకున్నాడే కానీ, ఓ నా కుటుంబమా తినండి, బాగా ఎంజాయ్ చేయండి, హోటల్కి వెళ్ళండి, అది తినండి, అది వండుకొని తినండి, ఇది వండుకొని తినండి, మంచి వస్త్రాలు ధరించండి, సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు అని అనుకోండొచ్చు. కానీ అవన్నీ ఆ ఆలోచనలు నిలిచిపోయి ఉండొచ్చు, కానీ ఆలోచనలు కలిగిన వ్యక్తి అదృశ్యమైపోయాడు. సరే, ఏదేమన్నప్పటికీ మనం వాటిలోకి వెళ్ళదు. ఎందుకు చెప్తున్నానంటే ఐశ్వర్యం గురించి ఒక 4-5 రకాల ఐశ్వర్యం గురించి నేను చెప్పాను. దేవుని యొక్క కృప మహదైశ్వర్యమని, రెండోది స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యమని, లేకపోతే క్రీస్తు ఐశ్వర్యమని, మూడోది సత్క్రియలు అనేటువంటి ఐశ్వర్యమని, సత్క్రియలు అనే ధనమని, నాలుగోది విశ్వాసము అనేటువంటి ప్రభువునందలి విశ్వాసము అనేటువంటి ధనమని లేదా ఐశ్వర్యమని. అంతేకాకుండా ప్రభు యొక్క ఉపదేశమందును ప్రభు యొక్క జ్ఞానములోను ఐశ్వర్యవంతులవడము, ధనవంతులవడము, అనగా వాక్య జ్ఞానము సమృద్ధిగా కలిగి ఉండడం, వాక్య జ్ఞానము లేకపోతే వాక్యము అనేటువంటి ఐశ్వర్యం, వాక్యం అనే సంపద, వాక్యం అనే ధనము కలిగి ఉండడం. దీని గురించి మనం నిన్న మాట్లాడుకున్నాం. దేవుని స్తోత్రం. ఈ ధనాలు, ఈ 4 లేకపోతే 5 రకాల ధనాలు లేని వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. డాలర్స్ కలిగిన వాళ్ళు, యూరోస్ కలిగిన వాళ్ళు, ఇంకా వేరు వేరు దేశాల ధనం కలిగిన వాళ్ళు, ఇండియన్ రూపీస్ కలిగిన వాళ్ళు ఉన్నారు. లేకపోతే ఆన్లైన్లో మనీ కలిగిన వాళ్ళు, ఫోన్పేలో, గూగుల్ పేలో, లేకపోతే ఇంకా రకరకాల యాప్స్లో ధనము కలిగిన వాళ్ళు ఉన్నారు. పరలోకమందు మీకు ధనం ఉన్నదా? అదే ప్రశ్న. అదేంటండి, పరలోకంలో డబ్బులు ఎట్టుంటాయి? అసలు పరలోకమే డబ్బులు లేదు కదా. అక్కడ చిమ్మట అయినను దొంగ అయినను లేరు, లేకపోతే తుప్పు అయినా లేదని చెప్తుంటే మళ్ళీ పరలోకంలో ధనం అంటారేంటండి?
అనగా మన విశ్వాస జీవితంలో జీవిస్తున్నప్పుడు అక్కడ దాచిపెట్టబడినట్లుగా ఉన్నటువంటి నిధులు అనే ఉద్దేశమే కానీ అక్కడ డబ్బు ఉంటుందని కాదు. సరే, మనం వీటన్నిటి గురించి నిన్న మనం మాట్లాడుకున్నాం. మనకు సమయం కొద్దిగా ఉంది, మనం దేవుని వాక్యం ధ్యానం చేయబోతున్నాం. ఒకవేళ మీకేమైనా సందేహాలు, మీకు ఎక్కువ వివరణ కావాలని మీరు ఆశపడుతున్నట్లయితే నా 2 నంబర్లు ఉన్నాయి. ఆ 2 నంబర్లు మీరు కాంటాక్ట్ చేయండి. ఒకవేళ కాల్ చేసినప్పుడు ఎత్తలేదు అని మీరు అనుకుంటే మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి. I'm so and so from so and so place, I'm David, brother David from Kavali అనో, లేకపోతే ఇంకా ఇలాగా, తర్వాత ఇలాగా మీ ఐడెంటిటీ మీరు ఒకవేళ సీక్రెట్గా ఉంచాలనుకుంటే మీ పేరు మార్చి మీరు చెప్పుకోవచ్చు. మీరు తెలియజేసిన విషయాలన్నీ టీవీ కార్యక్రమాలు చెప్పి 10 మందితో షేర్ చేసుకుంటామని మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీరు ధైర్యంగా కాంటాక్ట్ చేయొచ్చు. నా 2 నంబర్లు ఉన్నాయి. వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేయొచ్చు. వాట్సాప్లో వాయిస్ మెసేజ్ని మీరు వాడుకోవచ్చు. SMS మీరు వాడచ్చు. నా జీమెయిల్ లేకపోతే ఈమెయిల్ ఐడి ఉంది, gfihmi2015@gmail.com అని, దానికి మీరు సంప్రదించవచ్చు. ఇలా కాంటాక్ట్ చేయడానికి కొన్ని విధానాలు ఉన్నాయి. ఇన్స్టాగ్రామ్ ఉంది, స్నాప్చాట్ ఉంది. నేను స్నాప్చాట్ పెద్దగా వాడను. తర్వాత ఇటువంటి యాప్స్ ఉన్నాయి. కనుక దయచేసి మీరు నేడే సంప్రదించాల్సిందిగా, కాంటాక్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. మీ యొక్క పరిచయము, మీ యొక్క స్నేహము, లేకపోతే మీరు నేను చేసేటువంటి స్నేహం పరస్పర క్షేమాభివృద్ధి కొరకు ప్రార్థన, వాక్య ధ్యానాల, ఇంకా ఎక్కువైనటువంటి ధ్యానాల కోసం ఉపయోగపడేవిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ సమయంలో రండి, మనం ఈ దినం కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు 3వ అధ్యాయము 20వ వచనం, book of Acts of Apostle 3rd chapter verse 20.
మీ కొరకు నియమించిన క్రీస్తు యేసును ఆయన పంపునట్లు మీ పాపములు తుడిచివేయబడు నిమిత్తమును మారు మనసు నొంది తిరుగుడి.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. మీ కొరకు నియమించబడిన, నిర్ణయించబడిన, డిసైడ్ అయిన, నిర్ధారించబడిన క్రీస్తు యేసును, జీసస్ క్రైస్ట్ని, యేసు క్రీస్తును ఆయన అనగా దేవుడు పంపునట్లు మీ పాపములు తుడిచివేయబడు నిమిత్తము ఏం చేయాలి? మీరు మారు మనస్సు పొంది తిరుగుడి, దేవుని వైపు తిరగండి. ఎవరైతే మీ పాపాలు తుడిచివేయడానికి సమర్థుడై ఉన్నాడో, ఎవరైతే క్రీస్తు యేసును పంపించగలడో, ఎవరైతే మారు మనస్సు పొందిన తర్వాత, నెక్స్ట్ దానికి తగిన ఫలములు ఫలించేటట్టు చేయగలడో, ఆయన వైపు మళ్ళుకునేటట్టు చేయగలడో, అనగా రోమాపత్రిక 2వ అధ్యాయము 4వ వచనంలో ఉన్నట్లుగా ఆయన యొక్క మంచితనం లేకపోతే ఆయన యొక్క గొప్పతనం. ఆ మాట చదువుతున్నాను, రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము స్తోత్రం 4వ వచనం. లేదా దేవుని అనుగ్రహము మారు మనసు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరుగక ఆయన అనుగ్రహ ఐశ్వర్యమును సహనమును దీర్ఘశాంతమును తృణీకరించుతువా? ఓ తీర్పు తీర్చు మనుషుడా, ఓ నిరుత్తరుడు అయిన మనుషుడా, గుర్తుపెట్టుకో నువ్వు. దేవుని అనుగ్రహం ఏం చేసిందంట? మారు మనసు పొందుటకు నిన్ను ప్రేరేపించుతున్నది. ఈ విషయం తెలుసుకోకుండా ఆయన అనుగ్రహ ఐశ్వర్యము, ఐశ్వర్యం అనే మాట మళ్ళీ ఇక్కడ వచ్చింది. ఆయన అనుగ్రహము, ఆయన ఇవ్వడం, అనుగ్రహించడం, గ్రేస్, ఆయన దయ, ఆయన అనుగ్రహ ఐశ్వర్యము ఏం చేసిందంట? సహనమును. దేవుని యొక్క సహనముతో ఆటలాడుతున్నావా? దేవుని యొక్క దీర్ఘశాంతముతో ఆటలాడుతున్నావా? దేవుని యొక్క పేషెన్స్తో ప్లే చేస్తున్నావా అని అక్కడ ఒక ప్రశ్న కనిపిస్తుంది. నీ కాఠిన్యమును మార్పు పొందని నీ హృదయమును అనుసరించి ఉగ్రత దినముందు, అనగా దేవుని న్యాయమైన తీర్పు బయలుపరచబడు దినముందు నీకు నువ్వే ఉగ్రతను సమకూర్చుకొనుచున్నావు. సరే, దీనిలోకి వెళ్ళద్దు. మన పాయింట్ ఏంటంటే దేవుని అనుగ్రహము మారు మనసు పొందుటకు నిన్ను ప్రేరేపించుతున్నది. మారు మనసు పొందడానికి ప్రేరేపిస్తుంది. ఈ రోజుల్లో అక్కడికి వెళ్ళడానికి ప్రేరేపణ కలిగింది, ఇక్కడికి వెళ్ళడానికి ప్రేరేపణ కలిగింది, అది చేయడానికి ప్రేరేపణ కలిగింది అని చెప్పేవాళ్ళు ఉన్నారు. కానీ దేవుని వాక్యంలో రాయబడింది, నీవు మారు మనసు పొందుటకు నిన్ను ప్రేరేపించేటువంటి దేవుని అనుగ్రహం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మారు మనసు మనసు లోపల ఉంది. మారు మనసు అంటే ఆంతర్యములో మార్పు, నూతనమైనటువంటి అంతరంగము, నూతనమైనటువంటి ఆంతర్యం. మారు మనసు అంటే అది మనసుకు సంబంధించిందని కాకుండా ఆంతర్యానికి సంబంధించింది, ఆత్మీయ జీవితానికి సంబంధించిందని అర్థం చేసుకోవాలి. మారు మనసుకు తగిన ఫలములు, అది మన టైటిల్. ఈ మాట ఎక్కడో విన్నట్టుగా ఉంది కదా, మనం విన్నాం ఈ మాట. యోహాను గారు చెప్పిన మాట, బాప్తీసమిచ్చు యోహాను గారు యూదయ అరణ్యములో కేకలు వేస్తూ చెప్తున్న మాట. తన దగ్గరికి బాప్తీసం తీసుకోవడానికి వచ్చి బాప్తీసం తీసుకుని వెళ్ళబోతుండగా వెళుతున్న వాళ్ళని ఉద్దేశించి, హలో, మారు మనసుకు తగిన ఫలాలు ఫలించండి. మునుపున్నట్టుగానే ఉందామని, మునుపున్నట్టుగానే జీవిద్దామని అనుకుని వెళ్తున్నారేమో, పోనీలేండి నేను ఉగ్రతను తప్పించుకున్నాను, నేను నీళ్ళలో మునిగేసరికి, యోర్దాను నదిలో మునిగేసరికి రాబో ఉగ్రతను తప్పించుకున్నాను అని అనుకుంటున్నావేమో, మోసపోతున్నావు, జాగ్రత్త. నో, రాబో ఉగ్రతను తప్పించుకోవాలి అంటే నువ్వు ఫలించాలి, మారు మనసుకు తగిన ఫలములు ఫలించాలి. లేకపోతే పరిస్థితి ఏంటో చెప్తాను, తీర్పు ఉంటుంది. ఏంటి ఆ తీర్పు అంటే, చెట్టువైన నీవు చెట్టులాగా మారిన నీవు, చెట్టులాగా ఎదిగిన నీవు, నువ్వు ఫలించి చెట్టులాగా మారిన నీవు, ఆకులతో నిలబడిన చెట్టులా నీవు, ఫలములు లేక చెట్టులాగా మిగిలిన నీవు, నీ మోడున లేకపోతే నీ వేర్ల దగ్గర గొడ్డలి ఉంచబడి ఉన్నది. ఎందుకంటే ఈ గొడ్డలి, స్తోత్రం, నరకడానికి, కట్ ఆఫ్ చేయడానికి, నరికి పారేయడానికి, ఇక నిన్ను ఏదైనా వస్తువుగా, ఫర్నిచర్గా నిన్ను వాడుకోవడానికి, ఏదైనా నిన్ను వంట చెరుకుగా నిన్ను వాడుకోవడానికి, ఫైర్వుడ్గా వాడుకోవడానికి, అగ్ని ఆరదు పురుగు చావదు అని చెప్పబడిన స్థలములో నిన్ను ఉంచడానికి, అక్కడ ఏడ్పును పళ్ళు కొరుకుటయు ఉన్నాయి అని చెప్పబడుతున్న స్థలములోకి నిన్ను వేయడానికి. మారు మనసు పొందండి అనేటువంటి సందేశం మారు మనసులో కొనసాగుతున్నప్పుడు మారు మనసు పొందారు అనడానికి కొన్ని సూచనలు ఉన్నాయి. స్తోత్రం. వాటి గురించి మీకు త్వరగా జ్ఞాపకం చేస్తాను. 4 విషయాలు. ఒకటి, అపోస్తుల కార్యములో 3వ అధ్యాయం 20 వచనం, మన మూలవాక్యం కనుక చదవాల్సిన అవసరం లేదు, అక్కడ రాయబడింది, పాపములు తుడిచివేయబడి నిమిత్తం మీరు చేసినట్టు పాపాలు, అతిక్రమాలు, అపరాధాలు, రహస్య పాపాలు, బహిరంగ పాపాలు ఏమైనా కావచ్చు, ఇవన్నీ తుడిచివేయబడి నిమిత్తం మారు మనస్సు పొంది, మారు మనసు పొందండి అని కాదు, మారు మనస్సు నుండి తిరగండి, టర్న్ అని రాయబడింది. రిటర్న్ అని కాదు, టర్న్, తిరగండి. చదువుదాం వాడుక భాషలో ఎలా ఉందో మరి. అపోస్తుల కార్యములు 3వ అధ్యాయం 20 వచనం, నేను దీన్ని ఇందులో కూడా చదువుతాను. బ్రియాన్ సింబల్.
మీకోసం దేవుడు క్రీస్తుగాను నియమించిన యేసును పంపుతాడు.
The Aramaic can be translated. He will send you all that has been already prepared for you through Jesus, the anointed one. Aramaic తర్జుమాలు ఎలా ఉందంటే, ఆయన యేసును పంపిస్తాడని కాదు, స్తోత్రం, యేసుక్రీస్తు అనేటువంటి అభిషక్తుని ద్వారా, మెస్సియా ద్వారా, క్రీస్తు యేసు ద్వారా మీ కొరకు సిద్ధపరచబడిన వాటన్నిటినీ పంపుతాడు అని రాయబడింది. సరే, మనం దాంట్లో కూడా వెళ్ళడం లేదు, మనం జాగ్రత్తగా ఆలోచిద్దాం. మారు మనసు పొంది ఏం చేయాలి? 10th అయిపోయింది, ఇంటర్ చేరాం, ఇంటర్ అయిపోయింది, డిగ్రీ లేదా ఇంజనీరింగ్, తర్వాత ఏంటి PG, step by step, step by step ఇలా జరుగుతుంది. మారు మనసు తర్వాత ఏంటి? అక్కడ రాయబడింది తిరగడం. అంటే పిచ్చి పిచ్చిగా తిరగడం, ఆ ఊరు ఈ ఊరు తిరగడం గురించి కాదు, దేవుని వైపు తిరగడం. ఈ రోజుల్లో దేవుని వైపు తిరగడం లేదు ప్రజలు. దేవుని వైపు మల్లుకోవడం అని కీర్తన గ్రంథము 7వ అధ్యాయం 12వ వచనంలో ఉంది. ఒకడును మల్లని ఎడల ఆయన తన ఖడ్గమును పదును పెడతాడు. ఎందుకు పదును పెట్టినట్టు? ఇంకా ఎక్కువ నరకడానికి, ఇంకా ఎక్కువ పని చేయడానికి. స్తోత్రం. ఖడ్గంతో జరిగే పని నరికేటువంటి పనే.
ఒకడు కూడా మళ్ళకపోతే, ఇశ్రాయేలు ప్రజలైనా అన్ని జనులైనా మళ్ళకపోతే ఇప్పుడు చూసి చూడనట్లు ఊరుకుంటాడేమో. అవకాశాలు ఇచ్చిన అవకాశాలు సద్వినియోగం చేసుకున్నప్పుడు ఆయన ఊరుకుంటాడేమో. కానీ ఒకరోజు ఆయన నరికి వేస్తాడు, తన ఖడ్గమును పదును పెడతాడు, గొడ్డలిని పదును పెడతాడు. స్తోత్రం, హల్లెలూయా. గొడ్డలిని ఖడ్గాన్ని పదును పెట్టే అవకాశం ఆయనకి ఇవ్వకు. స్తోత్రం, హల్లెలూయా. అందుకనే పౌలు గారు అన్నారు, నేను మీ దగ్గరికి వచ్చేటప్పుడు ఎలా రావాలండి? సాత్వికము గల మనసుతో రావాలా లేదా బెత్తంతో రావాలా? ఎందుకు బెత్తంతో రావడం? పాత రోజుల్లో, ఇప్పట్లో కాదండి, పాత రోజుల్లో టీచర్స్ బెత్తం పట్టుకొని తిరిగేవాళ్ళు. ఈ రోజుల్లో బెత్తం పట్టుకున్న టీచర్స్ కనిపించడం లేదు. అంటే కార్పొరేట్ స్కూల్స్ లేకపోతే విద్య ఒక వ్యాపారం లాగా మారిపోయింది. కానీ దానివల్ల ఏమవుతుందంటే ఎవరైనా పిల్లలు కొట్టారనుకోండి, వెంటనే టీచర్స్ మీద కంప్లైంట్, ఆ టీచర్స్ని ఉద్యోగాల నుంచి పెరికేయడం ఇవి జరుగుతున్నాయి. దానివల్ల విద్యార్థులు విధేయులు కాకుండా అవిధేయులుగా మారిపోతున్నారు. అది వేరే విషయం. స్తోత్రం. మారు మనసు తగిన ఫలములు. మారు మనసు తర్వాత ఏం జరగాలి? ఒకటి, ఆయన వైపు తిరగాలి. రెండవది మనం ఆలోచిద్దాం. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 38వ వచనం.
పేతురు, మీరు మారు మనసు పొంది
మీరు మారు మనసు పొందండి అని కాదు, మీరు మారు మనసు పొంది
పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ వరమును పొందుదురు.
మీరు బాప్తిజం పొందండి, పరిశుద్ధాత్మను బాప్తిజం పొందండి. నీటి బాప్తిజం పొందండి, పరిశుద్ధాత్మ బాప్తిజం పొందండి. యోహాను చెప్పిందే నేను చెప్తున్నా, నేను కొత్త ఉపదేశం చేయడం లేదు అన్నట్టుగా పేతురు అన్నాడు. అనగా మారు మనస్సు పొందిన తర్వాత, మారు మనసు కలిగిన తర్వాత తిరగడం చేయాలి. రెండోది పొందడం చేయాలి. ఏం పొందాలి? బాప్తీసం పొందాలి, నీటి బాప్తీసం పొందాలి, పరిశుద్ధ. రెండిట్లో ఏదో ఒకటి పొందితే సరిపోతుంది అని కాదు, రెండు పొందాలి. రెండు ఒకేసారి జరగవచ్చు, ఒకేసారి జరగకపోవచ్చు. కొర్నేలి ఇంట్లో వాళ్ళు ముందు పరిశుద్ధాత్మ బాప్తీసం పొందారు, తర్వాత నీటి బాప్తీసం పొందారు. ముందుగా జరిగింది అది. సాధారణంగా నీటి బాప్తీసం తర్వాత పరిశుద్ధాత్మ జరుగుతుంది. కొర్నేలి ఇంటి విషయంలో అది కాస్త మినహాయింపుగా వేరుగా కనిపిస్తుంది. స్తోత్రం. మారు మనసు తర్వాత ఏం చేయాలి? మారు మనసుకు తగిన ఫలాలు ఏంటి? ఒకటి తిరగడం, రెండోది పొందడం, పొందుకోవడం. ఏం పొందుకోవాలి? డబ్బులా, ఇళ్ళ, బైకా, కారా, ఏందని ఏం పొందుకోవాలి? పొందుకోవడం అంటే మనకు వెంటనే ఆలోచన వచ్చే డబ్బులు 1 లక్ష రూపాయలు పొందుకోవడం కాదు, పొందుకోవాలి, నీటి బాప్తీసం పొందుకోవాలి. సరే, మేము ఆల్రెడీ పొందేశామంటే మంచిదే, దేవునికి స్తోత్రం. బాప్తీసం పొందిన వారిని బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను. అంతటితో ఆగిపోతారేమో, పరిశుద్ధాత్మ బాప్తీసం పొందాలి. స్తోత్రం. మూడో విషయం, మారు మనసు పొందిన తర్వాత ఏం చేయాలి? అపోస్తుల కార్యములు 8వ అధ్యాయం 22వ వచనం.
కాబట్టి ఈ చెడుతనం మానుకొని,
అయ్యా గారడి సీమోను గారు, ఈ చెడుతనాన్ని మానుకోండి, ఈ పాపిష్టి పనులు, ఈ పాపిష్టి ఆలోచనలు మానుకోండి, మానుకొని మారు మనసు పొందండి, మారు మనసు పొందు అంతేనా?
మారు నుండి ప్రభువుని వేడుకొనుము.
మారు మనసు నొంది అంతేనా? ఇంకా లేదా? ప్రభువును వేడుకొనుము, ప్రార్థించుము. స్తోత్రం. మారు మనసు పొంది ఏం చేయాలి? ఒకటి, మారు మనసు పొంది తిరగాలి. స్తోత్రం. నేను మార్నింగ్ తిరుగుతున్నానండి స్టేడియంలో, లేదా సాయంత్రం నేను ఆ గ్రౌండ్లో తిరుగుతున్నానండి. ఆ తిరగడం గురించి కాదు. మారు మనసు అనేది శరీరానికి సంబంధించింది కాదు. మారు మనసు అనేది నీ లోపలికి సంబంధించింది. నువ్వు వినడం ద్వారా, వాక్యం వినడం ద్వారా, పరిశుద్ధాత్ముడు నిన్ను ఒప్పింపజేయడం ద్వారా జరుగుతున్న కార్యం అది. మూడో విషయము, వేడుకోవాలట. ఏం వేడుకోవాలి అంటే ప్రార్థించాలి. ప్రభువా నన్ను క్షమించు, నేను చేసిన తప్పే, నేను డబ్బులు పెట్టడం తప్పే. అంటే కానుక ఇవ్వడం తప్పు అని కాదు, కానుక ఇవ్వడం తప్పు కాదు, కానీ లంచములాగా కానుకనివ్వడం తప్పు. నేను ఒక 1000 రూపాయలు ఇస్తే దేవుడు కార్యం చేస్తాడేమో, కాదు. దేవుడికి ఇవ్వాలి కాబట్టి ఇస్తున్నా నేను. ఆయన ఏదో ఇస్తాడని కాదు, ఆయన ఇస్తాడు, కానీ ఇస్తాడనే ఉద్దేశంతో నేను ఇవ్వడం లేదు. చెట్టు ఫలాలు ఇస్తుంది, చెట్టుకు మనం ఏదో ఇస్తామని కాదు. ఇన్ని మామిడి పండ్లు ఇచ్చిన చెట్టును హగ్గు చేసుకుంటామని కాదు, దానికి ఒక ముద్దు పెడతామని కాదు, దానికి ఒక కొన్ని లీటర్లు నీళ్లు పోస్తామని కాదు. అది ప్రతిఫలాన్ని ఆశించకుండా ఫలిస్తూనే ఉంది. దేవుని బిడ్డలు ప్రతిఫలాన్ని ఆశించకుండా ప్రార్థిస్తూనే ఉండాలి. ప్రార్థన అనేది పొందుకోవడానికి కాదు, కొన్నిసార్లు పోగొట్టుకోవడానికి. ప్రార్థన అంటే మనం ప్రభువుతో గడపడం కోసం. ఆ గడపడంలో పొందుకోవచ్చు, పొందుకోకపోవచ్చు. మనం ఆలోచిస్తున్నట్టే నువ్వు మారు మనసు పొంది, మారు మనసు పొందమని కాదు, పొంది ప్రభువును వేడుకో. ప్రార్థన అనేది మారు మనసుకు తగిన ఫలము. నాలుగో విషయం నేను చెప్పి ముగించేస్తాను. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 5వ వచనం.
నీవు ఏ స్థితిలో పడితివో
నువ్వు పడిపోయావు వాస్తవమే, పడిపోవడం సహజమే, పడుతూ లేస్తూ ఉంటావు. నువ్వు ఏ స్థితిలో పడిపోతావో
అది జ్ఞాపకం చేసుకొని
జ్ఞాపకం చేసుకో, మర్చిపోతావేమో, మర్చిపోయినట్టు నటిస్తున్నావేమో.
మారు మనసు పొంది
మారు మనసు పొందుము కాదు, మారు మనసు పొంది
ఆ మొదటి క్రియలను చేయుము.
మొదటి క్రియలు ఉన్నాయి కొన్ని. అంటే మొదట మందు తాగడం, మొదట సినిమాలకు వెళ్ళడం, మొదట సీరియళ్ళకి వెళ్ళడం, లేకపోతే మొదట ఆ పని వాళ్ళని కొట్టడం కాదు. మొదట చేస్తున్నటువంటి ఆ సత్క్రియలు, దైవికమైన క్రియలు చేయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ రాయబడిన మాటలు, మారు మనస్సు పొందండి, మీ పాపములు తుడిచివేయబడి నిమిత్తం మారు మనసు పొంది తిరుగుడి. ఒకటి తిరగాలి, రెండోది పొందాలి, మూడోది వేడుకోవాలి, నాలుగోది చేయాలి. ఏం చేయాలి?
సత్క్రియలు చేయాలి. మునుపటి క్రియలు, మొదటి క్రియలు. మొదటి ప్రేమను విడిచిపెట్టామనే కంప్లైంట్ ఉంది, ఇప్పుడు మొదటి క్రియలు మానివేసామనే కంప్లైంట్. మొదటి అనుభవాలు ఆత్మీయ జీవితంలో ఆరంభించినటువంటి మొదట్లో ఉన్నటువంటి అనుభవాలు ఏమైనాయి? కాబట్టి ఆ అనుభవాల్లోకి వచ్చేద్దాం. మారు మనసు పొంది తిరుగుతూ, పొందుకుంటూ, వేడుకుంటూ, స్తోత్రం, హల్లెలూయా, క్రియలు చేస్తూ, సత్క్రియలు చేస్తూ దేవుని నామాన్ని మహిమపరుస్తూ ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.